Hello hi everyone, ఇవాళ కొత్త రెసిపీ వచ్చేసి టమాటో బాత్, అదేంటి ఉప్మా. చాలా సింపుల్గా చిన్న చేంజెస్తో ఇవాళ ప్రిపేర్ చేసేసుకుందాం. ఎలా ఏంటి అనేది వీడియోలో చూసేసేయండి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఒక 2 to 3 spoons వరకు ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫస్ట్ వచ్చేసి ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. అందులో వేసే పోపు అంతా చిటపటలాడినప్పుడే మనకి చేసే వంటకి రుచి అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు ఆవాలు చిటపట అన్నాక కొద్దిగా అందులో పోపు వేసుకుంటున్నాను. కొద్దిగా మినప్పప్పు 1 స్పూను, అలాగే పచ్చెనపప్పు 1 స్పూను, అలా కొద్దిగా జీలకర్ర, ఇలా అన్నీ వేసేసుకొని ఇవి బాగా చిటపటలాడాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోనే మనము 2 లేదా 3 ఎండుమిర్చి, ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతాయి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు ఫ్రెష్ ఉండేది ఒక రెమ్మ, అలాగే 4-5 జీడిపప్పు పలుకులు, ఇవన్నీ కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఒక చిన్న ఆనియన్ ముక్కలు చిన్నవిగా కట్ చేసేసుకొని వేసుకుందాం. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక 2 లేదా 3 పచ్చిమిర్చి సరిపోతాయి. మనకి ఉప్మాలోకి ఎక్కువ స్పైసీ అనేది అవసరం ఉండదు కాబట్టి 2-3 పచ్చిమిర్చి అయితే సరిపోతాయి. ఇవి కొంచెం వాడిన తర్వాత, అంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యి కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనము ఒక పెద్ద టమాటో వేసేసుకుందాం. ఇక్కడ టమాటో అనేది ఎందుకంటే మనము టమాటో బాత్ చేసుకుంటున్నాం కాబట్టి ఒక టమాటోని లేదా 2 టమాటోస్ని వేసేసుకోవచ్చు. మీకు టమాటో ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. టమాటో బాత్కి ఇలా టమాటో వేసుకొని దీన్ని బాగా స్మాష్ చేసుకొని చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే నేను ఒక 2-3 ఇంచుల అల్లం ముక్క సన్నగా తరిగి వేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం అంతా వేగిన తర్వాత సాల్ట్ వేయడం వల్ల మనం వేసే మొత్తము త్వరగా కుక్ అయిపోతాయి ఆనియన్ అనేటివి. కొద్దిగా సాల్ట్ వేసేసుకున్నాను. ఇవన్నీ చూసారు కదా ఎలా కుక్ అవుతున్నాయో. ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోనే చెప్పాను కదా ఫస్ట్గా టమాటో వేసేసుకోవాలని, టమాటోని సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకుందాం. ఈ టమాటో వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని బాగా స్మాష్ చేసుకోవాలి. మొత్తము గుజ్జులాగా అయిపోవాలి టమాటో అనేది. చెప్పాను కదా టమాటో క్వాంటిటీ అనేది నేను ఇక్కడ ఎక్కువ తీసుకున్నాను ఆనియన్ కంటే. అప్పుడే మనకి ఈ టమాటో బాత్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, కొత్తగా ఉంటుంది. చాలామంది ఉప్మాలో టమాటో వేసుకోరు, స్కిప్ చేసుకుంటుంటారు. ఈ టమాటో బాత్కి టమాటో అనేది మనము గుజ్జుగా అంటే లైట్గా స్మాష్ చేసుకొని కూడా వేసేసుకోవచ్చు. ఇవన్నీ బాగా స్మాష్ అయ్యి గ్రేవీ లాగా వచ్చినప్పుడు ఉప్మా మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకోండి. ఏదైనా ఒక కొలతతో తీసుకుంటే మనం వాటర్ పోసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ 1 కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాను. మనం పోపులోనే వేసేసుకుందాం ఉప్మా రవ్వని. ఇప్పుడు ఈ పోపులోనే వేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకుందాము. ఈ పోపు అంతా ఉప్మా రవ్వకి పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల మనం ఒక సైడ్ ఒక బౌల్ పెట్టుకొని అందులో వాటర్ బాయిల్ చేసుకుంటూ ఉండాలి. చూస్తారు కదా, ఇలా ఒక 2 to 3 minutes వరకు కలిపెట్టుకుంటే టమాటో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూస్తారు కదా, ఇక్కడ నేను ఆల్రెడీ వాటర్ బాయిల్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉప్మా రవ్వనంతా వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత వెంటనే కలిపెట్టుకోవాలి. ఈ ప్రాసెస్లో చేయడం వల్ల మనకి ఉప్మా అనేది అస్సలు ఉంటలు కట్టకుండా చాలా సాఫ్ట్గా కరెక్ట్గా మెథడ్లో వచ్చేస్తుంది. మామూలుగా మనం ఉప్మా వేసుకున్నప్పుడు వాటర్ వేసేసుకుంటుంటాము డైరెక్ట్గా. అలా వేసుకోవడం వల్ల వాటరు ఉంటలు కడుతూ కొంచెం ఉప్మాని కష్టంగా తినాల్సి వస్తుంది. చాలా మందికి ఉప్మా అనేది ఇష్టం ఉండదు, స్కిప్ చేస్తూ ఉంటారు. మీరు ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కొంచెం లూజ్గా ఉంటుంది, మనం తినే లోపల ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా ప్రాసెస్ అంతా ఎలా వచ్చిందో ఏంటి అనేది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఎలా ఉంటుంది ఏంటి అనేది టేస్ట్ చేసి కామెంట్ చేయండి నాకు. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.